ఏపీలో పలు రైళ్లు రీషెడ్యూల్. సో ఏపీలో ఈ విధంగా రైళ్ళు అయితే రీషెడ్యూల్ చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఫిబ్రవరి 1న అనమాట ఈ రైళ్ళన్నీ కూడా దాదాపు ఫిబ్రవరి 1న రైళ్ళన్నీ కూడా రీషెడ్యూల్ అయితే అవుతున్నాయన్నమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 1న భువనేశ్వర్లో మధ్యాహ్నం 12:10 గంటలకు బయలుదేరిన భువనేశ్వర్ ఎంజీఆర్ చెన్నై సెంట్రల్ అనేది 3 గంటల ఆలస్యంగా నడుస్తుంది. ఫిబ్రవరి 1వ తేదీన పూరిలో మధ్యాహ్నం 12 గంటలకు బయలుదేరిన పూరి గునుపూర్ ఎక్స్ప్రెస్ 3 గంటల ఆలస్యంగా బయలుదేరుతుంది. ఫిబ్రవరి 1వ తేదీన గునుపూర్లో ఉదయం 5 గంటలకు బయలుదేరుతున్న గునుపూర్ పూరి ఎక్స్ప్రెస్ అనేది 9 గంటలకు బయలుదేరుతుంది. ఈ నెల 31న తిరుపతిలో ఉదయం 10:40 గంటలకు బయలుదేరుతున్న తిరుపతి పూరి ఎక్స్ప్రెస్ అనేది మధ్యాహ్నం 2:40 గంటలకు బయలుదేరుతుంది. ఫిబ్రవరి 1న సంత్రాగచ్చిలో ఉదయం 5 గంటలకు బయలుదేరుతున్న సంత్రాగచ్చి తాంబరం స్పెషల్ ఎక్స్ప్రెస్ అనేది 7 గంటలకు బయలుదేరుతుంది. ఈ నెల 31న ఎంజీఆర్ చెన్నై సెంట్రల్ రాత్రి 7:50 గంటలకు బయలుదేరుతున్న ఎంజీఆర్ చెన్నై సెంట్రల్ అదేవిధంగా షాలిమార్ అనేది రాత్రి 10:10 గంటలకు బయలుదేరుతుంది. ఈ నెల 31న తిరునెల్వేలిలో తెల్లవారు 3 గంటలకు బయలుదేరాల్సిన తిరునెల్వేలి పురూలియా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ 7:15 గంటలకు బయలుదేరుతుంది. ఈ నెల 31న పుదుచ్చేరిలో మధ్యాహ్నం 2:15 గంటలకు బయలుదేరాల్సిన పుదుచ్చేరి హౌరా అనేది రాత్రి 5 గంటలకు బయలుదేరుతుంది. ఈ నెల 31న చెన్నై సెంట్రల్ రాత్రి 7 గంటలకు బయలుదేరాల్సిన ఎంజీఆర్ సెంట్రల్ చెన్నై సెంట్రల్ హౌరా అనేది ఇదేమో 9:30 గంటలకు బయలుదేరుతుంది అనమాట. ఈ నెల 31 సికింద్రాబాద్లో సాయంత్రం 4:50 గంటలకు బయలుదేరుతున్న సికింద్రాబాద్ హౌరా విశాఖ ఎక్స్ప్రెస్ అనేది రాత్రి 7:35 గంటలకు అయితే బయలుదేరుతుంది. ఈ విధంగా రీషెడ్యూల్ అయితే చేయడం జరిగింది రైళ్ళన్నీ కూడా. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.